మిత్రులారా, కేంద్ర ప్రభుత్వం అనుసరిస్తున్నటువంటి కార్మిక, రైతు ప్రజా వ్యతిరేక విధానాలకు నిరసనగా ఈ తొమ్మిదవ తారీఖు నాడు దేశవ్యాప్తంగా ఉన్నటువంటి కార్మిక సంఘాలు ఐక్యంగా కలిసి సార్వత్రిక సమ్మెను విజయవంతం చేయాలని చెప్పేసి కార్మిక కార్మిక వర్గానికి పిలుపునివ్వడం జరిగింది. ఎందుకంటే మనం పోరాడి సాధించుకున్నటువంటి ఎనిమిది గంటల పని దినాన్ని ఈరోజు పది గంటలు, పన్నెండు గంటలు చేయాలని చెప్పేసి నరేంద్ర మోడీ సర్కారు చెప్తా ఉంది. అట్లాగే మనం పోరాడి సాధించిన చట్టాలన్నీ కూడా నలభై నాలుగు చట్టాలను నాలుగు కోడులుగా తీసుకొచ్చి రావడం వల్ల కార్మిక వర్గానికి నష్టం ఉంది. ఈ నాలుగు కోడు ఏదైతే తీసుకొచ్చిర్రో దాన్ని వెంటనే రద్దు చేయాలని చెప్పేసి, కార్మికులకు ఉన్నటువంటి కనీస హక్కులను రక్షించాలని చెప్పేసి, కార్మికులకు ఉద్యోగ భద్రత, పెన్షన్ కనీసం తొమ్మిది వేల రూపాయలు ఏదైతే ఇస్తామని అన్నారో పెన్షన్ తొమ్మిది వేల రూపాయలు ఇవ్వాలి. అట్లాగే కనీస వేతనాలు సుప్రీంకోర్టు చెప్పిన ప్రకారం ఇరవై ఆరు వేల రూపాయలు కనీసం నెలకు ఇవ్వాలని చెప్పేసి అని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఎందుకంటే ఈరోజు నిత్యావసర వస్తువుల ధరలు విపరీతంగా పెరిగినాయి, ఆకాశాన్ని కంటినాయి. పప్పులు, నూనెలు ధరలు విపరీతంగా పెరిగిపోయినాయి. కాబట్టి పెరుగుతున్న ధరలకు అనుగుణంగా కనీస వేతనాలు ఇవ్వాలని చెప్పేసి సుప్రీంకోర్టే ఆర్డర్ వేసినప్పటికీ కూడా ఈ ప్రభుత్వాలు నిర్లక్ష్యంగా వ్యవహరిస్తూ ఉన్నాయి. కాబట్టి వెంటనే కనీస వేతనాలు అమలు చేయాలి. మనకున్నటువంటి పిఎఫ్, ఈఎస్ఐ, అట్లాగే అనే ఉద్యోగ భద్రత, పని గ్యారంటీ చేయాలని చెప్పేసి కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఈరోజు తొమ్మిదో తారీఖు నాడు జరిగే సమ్మెను విజయవంతం చేయాలని చెప్పేసి కార్మిక వర్గానికి టీయూసీఐగా, ట్రేడ్ యూనియన్ సెంటర్ ఆఫ్ ఇండియాగా కార్మిక వర్గానికి పిలుపునిస్తా ఉన్నాం.